అన్న ఆంధ్ర కింగ్ తాలూకా నిజంగా ఒక ఫ్యాన్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్న. చాలా రోజుల తర్వాత ఒక ఫ్యాన్ గా మనం అయితే మన స్టార్స్ ఎలా అయితే ఆరాధిస్తామో అంతకంటే ఎక్కువగా ఒక ఫ్యాన్ ఆరాధించిన సినిమాకి ఎలా ఉందో అలా ఉందన్న సినిమా మాత్రం. మనల్ని మనం చూసినట్టుంది థియేటర్ మీద, ఆ స్క్రీన్ మీద. యాజ్ ఎ ఫ్యాన్ గా మనం ఎలా ఇంప్రెస్ అవుతాము ఒక స్టార్ గురించి, మనం ఎంత పిచ్చిగా ప్రేమిస్తామో అది మనం ఎప్పుడు రియల్ లైఫ్ లో ఎక్స్పీరియన్స్ చేయలేదు. అదే ఒక స్టార్ మనల్ని వచ్చి చూడడానికి వచ్చినప్పుడు ఆ స్క్రీన్ మీద మనం చూసుకున్నట్టు అనిపించింది నాకైతే. అంత సూపర్ గా ఉంది సినిమా అయితే మాత్రం.
బట్ రియాలిటీ ఎంత వరకు ఉందన్న సినిమాలో?
రియాలిటీ అనేది మనం చెప్పలేము కానీ అది మనకి ఇమాజినేషన్ లో ఎప్పుడు కూడా సినిమానే ఉంటుంది అన్న. మన రియాలిటీలో మనం ఊహించుకోవాలి సినిమాని ఎప్పుడైనా కూడా. సినిమాకి రియాలిటీకి చాలా డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ మనం ఇలా ఉంటే చాలా బాగుంటది అని చెప్పేసి ఎప్పుడైతే అనుకుంటామో అదే మనకి స్క్రీన్ మీద చూపించింది సినిమాలో అయితే. చాలా ఉన్నాయి. ఒక ఫ్యాన్ గా మన rampothineni ఎలా ఎమోషనల్ అయ్యాడో ఉపేంద్ర వచ్చినప్పుడు, మనకు కూడా మన ఇష్టమైన హీరో ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం అంత ఎమోషనల్ అవుతాం. Because మనం కూడా ఫ్యాన్ కాబట్టి మనం అంత ఆరాధిస్తాం కాబట్టి వాళ్ళని. సో నాకు కూడా అలానే అనిపించింది సినిమా చూస్తున్నప్పుడు.
సో ర్యాంబో కంబ్యాక్ అనుకోవచ్చా?
చాలా చాలా అయితే కంబ్యాక్ కాదు, సూపర్ డూపర్ రిటర్న్ అవ్వాలి చెప్పాలి. సినిమా చాలా చాలా బాగుంది, అందరూ చూడాల్సిన సినిమా ఇది.